ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు మంగళవారం కనుక ఈరోజు చేపలు పట్టడానికి చెరువుకు వచ్చినాము. పూర్తిగా ఈ వీడియో చూసినట్లయితే మీకు చేపలు ఎన్ని పడాయో ఎలా పట్టాలో చూద్దరు. కానీ గాలబత్త రెడీ చేసుకున్నా, ఇక్కడ పిండి పెట్టుకున్నా, వేస్తున్నా, చూద్దాం. వేసిన ఫ్రెండ్స్, చూద్దాం చేపలు పడతాయో లేదో. పిండేసి పిండి అయితే తినేసింది పూర్తిగా. పిండి కూడా కొంచెమే తీసుకోవచ్చా, ఎక్కువ తీసుకోరాలేదు. ఇది ఒకసారి మళ్ళీ ట్రై చేద్దాం. చేప పడితే లైవ్లో మీకు చూపిస్తా. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మాత్రం పనికి వెళ్ళలేదు, చూపిస్తాను, గాలం వేస్తా. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్, చూద్దాం. పడింది చేప, పడింది చేప, పడింది చేప, పడింది చేప పడింది. చూసారు కదా ఫ్రెండ్స్, కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి, జిలేబీ పడింది. ఓ చాలా చాలా జాగ్రత్త ఉండాలి, లేదంటే జిలేబీ పడింది చూశారు కదా. ఫ్రెండ్స్ ఒకసారి లైక్ వేసుకోవచ్చు కదా, కామెంట్ చేయండి. ఇవన్నీ చేపలే, అన్ని జిలేబీలు ఎక్కువ ఉన్నాయి చెరువులో. ఓ ఇందులో సుమారు పది చేపలు పైనగా పడి ఉంటుంది. చివరి దాకా చూపిస్తా, వీడియో పూర్తిగా కంటిన్యూ చూస్తుంటుంది. చేపలు చనిపోతాయి, స్మెల్ వస్తాయని నీళ్ళు దాచిపెట్టారనమాట, మీకు చూపించలేదు పూర్తిగా, తర్వాత చూపిస్తా. ఇది ఒకసారి మళ్ళీ ట్రై చేద్దాం, గాలం వేద్దాం. పిండి అయిపోయాకొచ్చింది, పిండి అయిపోయాకొచ్చింది అన్నమాట. కొంచెం కొంచెం పిండి పెడదాం దీనికి. ఇక్కడ పురుగులు దొరకట్లేదు, పురుగులు అయితే తొందరగా చేపలు పడతాయి. భోజనం చేసినారా ఫ్రెండ్స్? నేనైతే చేయలేదు, చేపలు వేటకు వచ్చిన. చూద్దాం, టైంపాస్కి వస్తే నా అదృష్టం కొద్దీ ఒక పది చేపల దగ్గర పడింది. మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా, విసురుతా. చూస్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ ఒక చేపతో వద్దామా లేదా పిండి తినేస్తుందా? లాగుతుంది, చూద్దాం. తినేసింది అనమాట, పిండి దొరకలేదు. చాలా హుషారు ఉన్నాయి చేపలు, తెలివిగా తింటున్నానట, అర్థం కావట్లేదు. పిండి కొంచెమే పెడుతున్నా. మళ్ళీ విసురుతా ఫ్రెండ్స్, చూడండి.
చిన్ని చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, తొందరగా పిండి తినేస్తుంది అన్నమాట. గాలంకు పడట్లేదు. దూరం విసిరదామంటే దారము కొంచెము ఉంది, సరిపోవట్లేదు. మళ్ళీ ఇది ఒకసారి ట్రై చేద్దాం, పడుతుందో లేదో. పడాలి ఈసారి, తప్పకుండా పడాలి, లేకపోతే చేపలను వదిలేది లేదు. మళ్ళీ విసురుతా, మళ్ళీ విసిరా చూడండి, అదే అనమాట. ఈసారి రావాలి, చేప పడాలి. లాగుతుంది చేపను, లాగుతుంది. ఓ దూరం విసిరాలి, దూరం విసిరితే పడుతుందేమో. దగ్గర అన్నీ చిన్ని చిన్ని చేపలు ఉన్నాయి, పిండిని ఈజీగా తినేస్తుంది. ఆ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? మన సబ్స్క్రైబర్లు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజైతే పనికి వెళ్ళలేదు, లీవ్ పెట్టేసినాము. అందుకోసమే టైంపాస్ కాలేకుందనుకో చేపలకు వచ్చిన. తెలివిగా చేపలు తింటున్నాయి, అర్థం కావట్లేదు. యేసు రాజా ఏరా బాబు, ఒక్క చేప దొరకడం లేదు ఏంది? దొంగ ముందు అన్న పారిపోతున్నాయి చేపలు. మళ్ళీ విసురుతా, మళ్ళీ విసురుతా, చేపలు పడాలి ఈ గాలంకి. జై. అక్కడ చూశారు కదా, చేపలు పెద్ద పెద్ద ఉన్నాయి ముందు. నా దగ్గర దారం చిన్నగా ఉంది, ఏం చేస్తా? నెక్స్ట్ టైం మంచి చేపలు ఇంకా వేటాడదాం. గాలం ఉంది, పెద్ద గాలం ఉంది, కానీ దారం చిన్నగా ఉంది, దూరం వెళ్ళట్లేదు అనమాట. ఎంత విసిరినా దూ దగ్గరనే పడుతుంది. పడింది, చిన్న చేప పడింది అన్నా కదా. చూశారు కదా ఫ్రెండ్, ఇంత చిన్న చేపలు పడితే మనం ఏం చేసేది? ఓ వదిలేసిన చిన్న చేప మనకు అవసరంలో, పాపం బతుకుని.
లాస్ట్ ఫైనల్ పిండి అయిపోయింది. ఇది ఒక్కసారి ఫైనల్ విసిరదాము. పడింది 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 <laughs> జిలేబీ పడింది మళ్ళీ చేప. లాస్ట్ ఫైనల్లో పిండి అయిపోయింది, చేపలు పడినాయి. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక చూశారు కదా, మళ్ళీ జిబ జిలేబీ పడింది అనమాట. ఓ వేసింద్రో బా బా బా. గాలం ఇరుకున్న తర్వాత నొప్పి కాకుండా ఇంకేముంటుంది? ఇంకా చూశారు కదా. వెళ్ళిపోదామండి, వెళ్ళిపోదాం. ఫైనల్ చాలు, ఇంకా సాయంత్రం అయిపోయింది. అమ్మ బాబా ఎన్ని చేపలు పడినాయి. ఇంటికి దగ్గరికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. అయిపోయింది, వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూశారు కదా, వీడియో పూర్తి చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ వేరొక వీడియోతో కలుద్దాం. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. గిన్నెలో పిండి తెచ్చుకున్నా, అయిపోయింది. కడిగేసుకుందాం పూర్తి. అంతా ఎండిపోయింది అనమాట గిన్నె పిండి. దీన్ని చివరి దాకా పూర్తి చెరువు అంతా చూపిస్తాను, ఒకసారి ఒకసారి చూడండి. చేపలు చేపలు వేట అయిపోయింది. ఇక్కడ కవర్ కనిపిస్తుంది కదా, కవర్లోనే ఉన్నాయి చేపలన్నీ. ఒక్కసారి చూడి, అన్నీ కొద్దిగా ఒక మూడు ఒక రెండు కేజీల దగ్గర పడినాయి. అన్నీ కదులుతున్నాయి, బతికినాయి నీళ్ళు ఇలా.
చూపిస్తాను. చూపిస్తే నీళ్ళు ఎగిరిపోతాయని భయంతో ఒక దగ్గర కెమెరా, ఒక దగ్గర చూపిస్తాను నేను. చూసావు కదా, చూడండి ఇవన్నీ చేపలే, అన్నీ బతికినాయి. అంటే ఎగిరిపోతాను భయంతో, ఒక్క చేతితో పెట్టుకోవాలంటే కంట్రోల్ చేయలేము. నీళ్ళు పక్కన ఉన్నాయి, ఎగిరిపోతాయని భయంతో ఉంది. మళ్ళీ మళ్ళీ ముచ్చే ముచ్చేసిన. హాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోదాము. చేపలు అయితే చూపించాను కదా, ఒక రెండు కిలో దగ్గర మాత్రం చేపలు అయితే పడినాయి. వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాము. మధ్యాహ్నం అన్నం తినలేదు, తినేస్తే కొద్దిగా శక్తి వస్తుంది. మళ్ళీ ఆరాం ఉన్నప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. అంటే సాయంత్రం పూట ఒకవేళ టైం దొరికితే వీడియో తీస్తాను. అందరికీ గుడ్ మార్నింగ్, అందరూ బాగుండండి. ఇలా ఉంటుంది అనమాట. అంత ముళ్ళు కంపు, జాగ్రత్తగా వెళ్ళాలి. ముళ్ళు కాళ్ళు ఎక్కితే అంతే. మళ్ళీ చేపలు మాత్రం కదులుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. తేనె తేనె వెతకాలి, తేనె వెతక. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, మీరు అందరూ బాగున్నారా? ఇక్కడ ఈరోజు మాత్రం ఆట మాత్రం బాగానే జరిగింది. ఇక్కడ అంతే చేపలు చూశారు కదా చెరువుకి. మళ్ళీ ఒక్కసారి వచ్చినప్పుడు నెక్స్ట్ వీడియో తీస్తాను. Thank you, thank you so much, thank you friends. ఇంటికి వెళ్ళిన తర్వాత చేపలు ఎన్ని ఎన్ని పడాయో మీకు ఒక క్లారిటీగా వీడియో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి, ఇదే చెరువు. ఇందులోనే మనము చేపలు వేయటం వేసినాము. కానీ చేపలు అయితే పడినాయి. పెద్దగా ఒక కిలో చేపలు ఒకటేం పడలేదు, చిన్న చేపలు పడాయి. మామూలుగా చిన్న సైజు చేపలు పడినాయి. అక్కడ అయినా ఎవరో ఒకడు ఆయన వచ్చినాడు. ఇదంతా చెరువు అన్నమాట. అక్కడ ముందు సైడ్ వెళ్ళిపోతే పెద్ద పెద్ద చేపలు ఉన్నాయన్నమాట. ఒక్కసారి జూమ్ చేస్తాను, సౌండ్ ఎలా సైడ్ అక్కడ ఉండే నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, అక్కడ అంతా చేపలే అన్నమాట. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. వల విసిరే వల అయితే చక్కగా మంచి పెద్ద పెద్ద చేపలు పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి. ఒక మంచి సైజు చేపలు దొరుకుతాయి అన్నమాట. మన దగ్గర వల లేదు కాబట్టి అలా ఒక టైంపాస్కి వచ్చాను. కానీ చేపలు అయితే ఒక రెండు కిలోల దగ్గర పడినాయి నాకు. అక్కడ ఒక చిన్న పల్లెటూరు ఉందన్నమాట. ఇది ఎక్కడ లొకేషన్ అంటే హిందూపూర్ మా బార్డర్ అన్నమాట. కర్ణాటక, ఆంధ్ర, బెంగళూరు చెక్ పోస్ట్ అనమాట ఇది. పక్కన లోపలికి వెళ్ళిపోతే బాగాపల్లి నుంచి లోపలికి వెళ్ళిపోతే ఒక పది పదిహేను కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట ఈ చెరువు. ఇక్కడ చాలామంది ఏటాడడానికి వస్తారు. సండే రోజు ఎక్కువ వీడియో పూర్తిగా చూపించాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. చేపలు ఎన్ని పడాయో నీకు పూర్తిగా చూపిస్తాను అన్నమాట.
ఆన్ చేసా స్క్రీన్ బాగా మధ్య. ఫ్రెండ్స్, చేపలు అయితే పడినాయి. వేటకి వెళ్దాము. ఎన్ని చేపలు పడినాయి దగ్గర జూమ్. ఎన్ని చేపలు పడినాయి? ఓ, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పన్నెండు చేపలు పడినాయి మన వల్ల ఈరోజు. ఈరోజు చక్కగా చేపల వేట అద్భుతంగా జరిగింది. Thank you so much. చూసినారు కదా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much, bye.